వినాయక చవితి సందర్భంగా ఈరోజు పూజ మీద కూర్చుంటున్నామండి మా కుటుంబ సభ్యులందరం. అందుకోసం అని చెప్పి స్వామివారికి ఇష్టమైన తెల్ల జిల్లేడు పూలని తేవడం జరిగింది. చూస్తున్నారు కదా, మా ఆవిడ ఈరోజు వాటిని పూలని అల్లుతుంది. గణపతికి గరకన్నా తెల్ల జిల్లేడు పూలన్నా మనకి ప్రతి ఒక్కరికి వినాయకుడికి చాలా ప్రీతిగా పెడుతూ ఉంటారు. వినాయకుడికి తెల్ల గరకని, తెల్ల జిల్లేడు పూలని. గరక దండ అయితే అల్లడం అయిపోయింది. ఇప్పుడు తెల్ల జిల్లేడు పూల దండ అల్లుతుంది మా ఆవిడ. ఇప్పుడు వీళ్ళ వంటలు ఎంతవరకు వచ్చాయో చూద్దాము. గుగ్గిళ్ళు, శనగలు ఉడకబెట్టడం అయిపోయింది. పులిహోర కూడా కలపడం అయిపోయింది. ఓ, చాలా పులిహోర చేసిర్రు. 3, 3.5 కేజీల పులిహోర. ఇంకొంచెం చింతపండు, కొంచెం నూనె కూడా వేయండి.
ఇంకా చింతపండు అంటే అది మొత్తం కలపాలి. పుల్లగైతే రాదు.
ఏం కాదు, మీరు వేసింది కూడా పెద్దగా ఎక్కువ ఏమీ వేయలేదు. ఒక పిరికెడు వేసిర్రు అంతే. ఆ పిరికెడికి ఏం అవ్వదు.
ఇవాళ మనది.
దండ కూడా పూర్తి వచ్చిందండి. ఇక నేను వెళ్ళి పిండి పట్టించుకురావాలంట. వినాయక చవితికి మనం ఖచ్చితంగా చేయాల్సిన ప్రసాదాల్లో పాయసం. పాయసం కోసం బియ్యం పిండి పట్టించుకురమ్మంటారు. ఇక నేను పిండి పట్టించుకోవడానికి వెళ్ళాలి. ఈ వీడియో అప్లోడ్ చేసి ఇక నేను పిండి పట్టించుకోవడానికి వెళ్తా. సాయంత్రం పూజ కోసం పులిహోర కూడా సిద్ధం అయిపోయింది. ఇక ఫైనల్ టచ్ ఇచ్చి కలుపుతారు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు, ఇంగువ, చింతపండు అయితే వేసిన అంటారు. మరి పుల్లగా అవుతుంది అంటారు. పుల్లగా ఏం కాదని నేను అంటున్నా. మా చిట్టమ్మ ఒక్కతైతే పూలు, తెల్ల జిల్లేడు పూలను అయితే అల్లుతుంది. దండ వినాయకునికి అలంకరించిన తర్వాత ఆ వీడియో కూడా మీకు ఇస్తాను. ఓకే.